హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నేను ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నా. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏమేమి షూట్ చేశానో చూపిస్తాను. ఎక్స్పెక్ట్ చేయలేదు, ర్యాండమ్గా అలా అలా షూట్ చేశాను. ఇది ఒక పెద్ద వ్లాగే అయిపోయిందనమాట. అయితే ఆల్మోస్ట్ వీడియో షూట్ చేసేసరికి ఒక అంటే మొత్తం యాడ్ చేస్తే ఒక fifty five minutes one hour వరకు అయిపోతుంది. దాన్ని ఎడిట్ చేసుకుంటూ చేసుకుంటూ ఒక ట్వెల్వ్ మినిట్స్ అంతకు మించి అవనివ్వను, ఎందుకంటే మరీ లెంతీగా కూడా పెట్టను అనమాట. సో అలా టెన్ మినిట్స్ లెవెన్ మినిట్స్ అలా వచ్చేలా చూస్తూ ఉంటా. అయితే ఈరోజు ఈవినింగ్ టైమ్స్లో నేను మార్నింగ్ కోసం పూజ కోసం ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటాను అది కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే సూర్యోదయానికంటే ముందే పూజ చేసుకుంటాను కదా. ఇక్కడైతే ఇదిగోండి ఈ ముగ్గు వేసా. ఏడు చుక్కలు మూడు వరుసలు మూడు వచ్చేంత వరకు అనమాట. బాగుంటుంది సింపుల్గా. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందనమాట, అందుకని ఆ శబ్దాలు చాలా హాయిగా అనిపిస్తుంది. పొద్దున్నే ప్రశాంతంగా ఈ గ్రీనరీ అలాగే ఆ పక్షుల సౌండ్స్ చాలా చాలా బాగుంటాయి. మార్నింగ్ పూజ అయితే అయిపోయిందండి. తొందరగానే చేసేసుకుంటాను. మందిరంలో కానీ తులసమ్మ దగ్గర గుమ్మం దగ్గర దీపారాధన అవంతా అయిపోయిందనమాట. అలాగే పైకొచ్చి ఇక్కడ పువ్వులు కోసేస్తున్నా. ఏమవుతుందంటే ఈ మధ్య అసలు సాయంత్రం టైంలో పైకి రావట్లేను అస్సలు మేడ పైకి. పువ్వులు ఏవైనా ఉన్నా కోసుకొచ్చుకుందామంటే అవ్వట్లేదు. అందుకని వీలున్నప్పుడు తెచ్చుకొని అలా బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి పైనుంచి తీసిన క్లిప్పింగ్ అనమాట. మెయిన్ గేట్ దగ్గర ఈరోజు ఇలా ముగ్గు వేసుకున్నా. రంగు అది అంటే ప్రతిరోజు ఏం చల్లను, వీక్లీ వన్స్ అలా ఏదైనా ఫెస్టివల్ టైమ్స్లో అలాగా, అందుకని అలా కనబడుతుంది. ఇంకా టమాటాలు కూడా ఇంకా వస్తున్నాయి, ఇంకా ఇంకా వస్తున్నాయి అన్నమాట. అయితే ఆల్రెడీ అయిపోయిన చెట్లవి కోసి తీసేసాను అనమాట. చెట్లు కూడా తీసేసాను మొత్తానికి. మళ్ళీ కొత్తగా నాటుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి ఎన్ని పూలు వచ్చాయో చూసారు కదా, చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఎల్లో రోజెస్ కానీ వైట్ రోజెస్ ఇలాంటివన్నీ కూడా.
అలాగే డైలీ లాగానే ఈరోజు లంచ్ బాక్స్‌లు అన్నీ చేసి అందరినీ పంపించేసి నేను సత్యనారాయణ వ్రతంకి అటెండ్ అయ్యానమాట. మా ఫ్రెండ్ది, సో నా క్లాస్మేట్, నాకు చాలా దగ్గరలో ఉంటుందన్నమాట ఇల్లు. అయితే తను ఇన్వైట్ చేసింది. లాస్ట్ టైం వీళ్ళ గృహప్రవేశం అప్పుడు నేను మిస్ అయ్యానమాట. అందుకని ఈసారి తప్పకుండా వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్ చేస్తే పిలిస్తే అని మనసులో గట్టిగా అనుకున్నాను. కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతము చాలా వరకు చేయించుకుంటున్నారు. రీసెంట్ డేస్లో నేను అటెండ్ అయిన వ్రతంలో ఐదవసారి అనమాట. డైలీ ఒకరోజు నేను తప్పకుండా సత్యనారాయణ వ్రతంకి అటెండ్ అవుతున్నా. కాలనీలో కూడా చాలామంది చేయించుకున్నారనమాట ఈసారి. ఇదిగో వచ్చేటప్పుడు సత్యనారాయణ స్వామి ప్రసాదము, అలాగే ఇదిగో తాంబూలం ఇవన్నీ ఇచ్చారనమాట. పిల్లలు వస్తారు కదా ఈవినింగ్, ఇంకా మా వారు అందరికీ ఇద్దామని చెప్పి అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నా. లంచ్ అక్కడే చేసేసి వచ్చాను. రిటర్న్ గిఫ్ట్ కింద ఈ బాక్స్ ఇచ్చారు, చాలా బాగుండింది. పిల్లలకి ఏదైనా స్నాక్స్ అవి పెట్టడానికి యూజ్ అవుతుంది అనిపించింది. ఇంకా ఇప్పుడు కొంచెం టైం రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. డైలీ మార్నింగ్ తొందరగా లేవడం వల్ల అసలు నిద్ర చాలట్లేదన్నమాట. నిద్ర చాలలేదు అంటే కళ్ళు డల్ అయిపోతాయి, అలాగే ఫేస్ కూడా అంత బాగా అనిపించదు అనమాట. అందుకని కొద్దిసేపు ఒక థర్టీ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ పనుల్లో పడిపోయా. పిల్లలు వచ్చే వరకు ఇక్కడ మాపింగ్ అది చేసేస్తున్నాను. అయితే డైలీ పొద్దున్నే పూజ అయిపోతుంది కదండి, అప్పుడు ఓన్లీ నేను ఈ హాల్, పూజ గది, అలాగే హాల్ బయట కిచెన్ ఇదంతా కూడా మాప్ పెట్టేస్తా డైలీ. కానీ ఒక బెడ్రూమ్ కానీ లేదంటే రెండు బెడ్రూమ్స్ కానీ వదిలేస్తున్నాను. ఉదయం టైం చాలదు, అది కాక పిల్లలు పడుకుంటారు కదా, వాళ్ళని లైట్ వేసి మళ్ళీ డిస్టర్బ్ చేసి ఎందుకని చెప్పి వదిలేస్తూ ఉంటా. ఆ పనులన్నీ కూడా మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత కానీ లేదంటే ఇదిగో ఇలా ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేసుకుంటాం కదా, ఆ టైంలో కానీ చేసేస్తున్నా. ప్రతిరోజు ఉదయం మామూలుగా అభిషేకం చేసుకొని దీపారాధన చేసేసి ఇక పండు కానీ లేదంటే బెల్లం ముక్క, పప్పులు బెల్లం ఏదోలాగా నైవేద్యం పెట్టేస్తున్నాను. కానీ ఇంకా ఇదిగో ఇలా స్వయంగా చేత్తో వండి పెట్టడం అవ్వట్లేదన్నమాట. అందుకని సాయంత్రం పూట వీలైనప్పుడు చేస్తూ ఉన్నాను. ఇది సోమవారం రోజు అనమాట వ్లాగ్ అయితే. ఉదయం అభిషేకం అది అయింది కదా, ఇప్పుడు మామూలుగా నైవేద్యం అది చేసుకుంటున్నాను. అదే పరమాన్నంలాగా చేశాను అనమాట. ఇటు బెల్లము అలాగే షుగర్ రెండు కూడా యాడ్ చేసి పెసరపప్పు బియ్యం రెండు కూడా ఉడకబెట్టేసి అందులో వేసి ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఈజీగా అయిపోతుంది. అలాగే ఈవినింగ్ పిల్లలు వస్తారు కదా, వాళ్ళు కూడా ఇంకా దీన్ని ప్రసాదంలాగా తీసేసుకుంటారని చెప్పి ఇలా అయితే చేశాను. ఉదయం పూట పూజ హడావిడిగానే ఉంటుంది. సో దానికోసం నేనైతే కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఉదయం తులసమ్మ దగ్గర చేసిందంతా కూడా మళ్ళీ క్లి ఒకసారి క్లియర్ చేసేసి మళ్ళీ ఒక్కసారి ముగ్గు వేసుకుంటాను. ఇక్కడ పెద్దగా గాలి ఏమీ రాదు కానీ ఆ ముగ్గంతా చెదిరిపోయిన చోట నాకు అలా దీపారాధన చేయడం ఇష్టం లేదు. మళ్ళీ ఒక్కసారి అంతా క్లియర్ చేసి ఒక చిన్న ముగ్గు ఒకటి వేసుకొని దీపారాధన చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. గుమ్మం దగ్గర కూడా ఆల్మోస్ట్ ఇలాగే చేస్తూ ఉన్నాను ఈ మధ్య. అయితే ఇదిగోండి ఇలా సింపుల్గా చిన్న ముగ్గు ఒకటి వేసుకొని దీపారాధన చేస్తున్నా. బియ్యపిండితో వేసుకోండి ముగ్గు అని రీసెంట్ ఏదో షార్ట్ వీడియోలో కామెంట్ చేశారనమాట ఒకరు. అయితే ఆల్రెడీ బియ్యపిండిని ఇందులో కలుపుతానండి నేను. మనం మామూలుగా వేసే రాయి ముగ్గు ఉంటుంది కదా, అందులో కొంచెం బియ్యపిండిని నేను తప్పకుండా కలుపుతాను. మనం వేసే ముగ్గుని చిన్న చిన్న ఏవైనా ఉంటాయి కదా, చిన్న చిన్న పురుగులు అవి వచ్చి అందులో ఉన్న బియ్యపిండిని తిని అవి జీవిస్తాయని నాకు కూడా తెలుసు. కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి పాలు పెట్టాను కదా నైవేద్యం కింద, అవి ఏం చేస్తారక్క అని అడిగారు. అవి నేను స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయండి బయట, ప్రతిరోజు అన్నం పెడుతుంటాం కదా, అలాగే ఆ పాలు వాటికి ఇచ్చేసి తాగేసాయన్నమాట. అలాగా డిన్నర్ కోసం అయితే ఇక్కడ సోయాబీన్స్ నానబెట్టాను. ఈ సోయా ఏంటంటే చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇంతకుముందు షేర్ చేసినట్లుగానే మామూలుగా కాబూలి చనా, రాజ్మా ఎలా చేస్తానో సేమ్ ఈ ప్రాసెస్ కూడా అలాగే ఉంటుంది. సో దానికి కాంబినేషన్ కింద చపాతీ చేస్తాను. పిల్లలకి ఏమంటే ఇక్కడ బ్రెడ్ కాల్చేస్తున్నాను కొంచెం నెయ్యి వేసేసి. మార్నింగ్ టైమ్స్లో ఒకవేళ వీళ్ళు స్నాక్స్ కింద బ్రెడ్ తీసుకెళ్ళినా దానికి డైరెక్ట్ జామ్ కానీ పీనట్ బటర్ కానీ అప్లై చేసి తీసుకెళ్తుంటారు. ఇలా వేయించి ఇంకా వాళ్ళకు అంత టైం ఉండదు, ఇంకా ఏం నన్ను కూడా అడగరు అనమాట ఇలా కాల్చి ఇవ్వు అని. ఇంక ఇప్పుడు కొంచెం మనకు టైం ఉంటుంది కాబట్టి వాళ్ళకి నచ్చినట్లుగా అలా గీ వేసేసి అలా రోస్ట్ చేసేస్తే హ్యాపీగా తినేస్తారు. సో మా పిల్లలకి ఎక్కువగా నేను బేకరీ ఫుడ్ అలాంటివి తెలియదండి. ఎప్పుడో ఇయర్లీ వన్స్ అది ఏదైనా బయటకు వెళ్తే తప్పించి అలాంటివి తెలియదన్నమాట. ఆల్మోస్ట్ ఇంట్లో ఫుడ్డే ప్రిఫర్ చేస్తుంటాను. ఇంట్లోనే నాకు వచ్చిన స్నాక్స్ ఏవో చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఏవైనా రవ్వ లడ్డు కానీ ఏదో అప్పాలు కానీ అలాంటివి చేస్తూ ఉంటా. ఇంకా దీపారాధన అది అయింది కదా, ఒకేసారి అటువైపు కర్రీ చేసేస్తూ ఇటువైపు చపాతీ కూడా చేసేస్తున్నా. ఎక్కువ జొన్న రొట్టెలు ఈ మధ్య తగ్గించేసాను, ఎందుకంటే అది జొన్న పిండి పట్టించట్లేదనమాట. లాస్ట్ టైం ఉంది కానీ అది అసలు సాగట్లేదు. సో దాన్ని ఇంకా దోశల కింద వేసేద్దామని చూస్తున్నాను. అది ఎక్కువ రోజులు అయిందంటే అసలు సాగదండి, అందుకని ఇంకా ఎక్కువగా చపాతీలే చేస్తున్నాను. అందులోనూ ఏదైనా రాజ్మా చోళే కర్రీ లాంటికి చపాతీయే బాగుంటుంది రొట్టె కంటే కూడా. ఇలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. దీని తర్వాత నేను అంటే seven thirty to eight below dinner అనేది అయిపోతుంది. ఇంకా ఇప్పుడు చలికాలమే కాబట్టి ఇంకా పిండి కూడా నేను కొంచెం మెల్లగానే పట్టేస్తున్నాను. ఒక టూ త్రీ డేస్ నుంచి బ్యాటర్ ఏమీ లేక ఏమీ బ్రేక్ఫాస్ట్లో కొంచెం తగ్గించేసాను అనమాట. బొరుగులు కానీ లేదంటే ఉప్మా కానీ అలా చేసేస్తున్నాను. అందుకని ఇక్కడ దోశ పిండి పట్టేసా. మార్నింగే నానబెట్టి వెళ్ళున్నాను అనమాట. ఈ దోశ పిండి ఉంటే ఏంటంటే మనకి ఒకరోజు పొంగనాలు కానీ, ఒకరోజు దోశలు కానీ, ఊతప్పం కానీ ఇలాంటివి వేసుకోవచ్చు కదా అలాగా. అలాగే మార్నింగ్ కోసం ఇక్కడ అందరికీ బాదం కూడా నానబెట్టేస్తున్నాను. సో ఈవినింగ్ టైమ్స్ ఏంటంటే ఇవన్నీ చేసి పెట్టుకుంటే కొంచెం మార్నింగ్కి ఈజీ ఉంటుంది. అలాగే నేను మేతి వాటర్ కానీ జీరా వాటర్ కానీ తాగుతూ ఉంటాను, మీకు తెలుసు కదా. ఈరోజు జీరా నానబెడుతున్నాను. వీటిని అలాగే వడగట్టేసి మార్నింగ్ పరిగడుపున తాగేస్తాను. ఈ పనులన్నీ అయిన తర్వాత ఒక్కసారిగా ఇంకా గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. అలాగే స్టవ్ గట్టు కూడా మెయిన్ థింగ్ అదేనండి. మార్నింగ్కి మనకు ఎక్స్ట్రా వర్క్స్ అనేవి ఉండవు దాని మూలాన. అలాగే గట్టు కనుక క్లీన్గా ఉంటే మనకు చీమలు, బొద్దింకలు లాంటివి కూడా చాలా వరకు తగ్గుతాయి. ఇప్పుడు ఈ గిన్నెల స్టాండ్ కింద నేను ఒక మ్యాట్ వేశాను. ఎందుకంటే మనం ఇలా గిన్నెలు కడిగిన తర్వాత వాటర్ అనేది డ్రాప్ లాగా పడతా ఉంటాయి కిందకి. ఆ గట్టంతా కూడా నీళ్ళ మరకల్లాగా అలాగా అయిపోతుంది. మళ్ళీ అదొక ఎక్స్ట్రా వర్క్ లాగా అయిపోతుంది, మరకలు ఏర్పడతాయి. అందుకని ఒక క్లాత్ కానీ మ్యాట్ కానీ వేయడం నాకు అలవాటు. అలాగే రేపు మార్నింగ్ పూజ కోసం ఇక్కడ పూజ సామాన్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఇంకా మళ్ళీ నాకు మార్నింగ్ ఎక్స్ట్రా వర్క్స్ అనేవి ఉండవు. దీని మూలన నాకు పూజ కూడా తొందరగా అయిపోతుంది. అడుగుతూ ఉంటారు కదా, అక్క ఇంత తొందరగా ఎలా చేయగలుగుతున్నారు, ఎంత తొందర లేసినా మాకు అసలు అవ్వట్లేదు అని. ఇలాంటి కొన్ని పనులు నేను నైట్ చేసి పెట్టుకోవడం మూలాన మార్నింగ్ అనేది ఇంకా ఇవన్నీ ఉండవు. డైరెక్ట్ ఇంకా ఫ్రెష్ అయ్యి పూజ చేసేసుకోవడమే. మరి ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఇక్కడి వరకు చూసుంటే ఏదో ఒక పాయింట్ నచ్చి ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.